హాయ్ శ్రీనివాసరావు గారు, good evening, welcome to our live అండి. శ్రీనివాస్ గారు ఏం చేస్తున్నారు? హలో హాయ్ చెల్లెమ్మ, బాగున్నావా? నేను విజయసింహ ఎన్బికే అన్నయ్యను చెల్లెమ్మ. బాగున్నా అన్నయ్య, మీరు బాగున్నారా? నందు హా గుడ్ ఈవినింగ్ అంటుండు శ్రీనివాస్ అన్నయ్య. చెప్పండి అన్నయ్య, టీ కాఫీలు తాగినారా? ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? నేను ఇంట్లో ఉన్నాను నందు. అవునా? టీ మానేశాను నందు, చాయ్ తాగాను. అయ్య బాబోయ్, ఏంటండి భలే జోక్ చేస్తున్నారు. టీ చాయ్ వేరు వేరు. భలే ఫన్నీగా చేస్తున్నారు కదా. పరమేష్ గారు హాయ్ అండి, good evening, welcome to our live. Wait one. Hello Paramesh గారు చెప్పండి. హాయ్ అండి, ఏం చేస్తున్నారు ఇంకా? Just fun comedy నందు. టీ టీలో టీ పొడి వేస్తారు, చాయ్లో చాయ్ పత్తా వేస్తారు, తెలియదా? అవునా, తెలియదండి.
ఆఫ్టర్నూన్ తిన్నానండి, బట్ ఈవినింగ్ ఏం తినలేదు. ఇంట్లో స్వీట్స్ అయిపోయినాయి. సో తినడానికి ప్రజెంట్ నో స్వీట్స్. మీరేం తిన్నారు? వర్షిని ఉన్నావా? స్వీట్స్ ఎక్కువ వద్దు. ఎందుకు? ఎందుకండి? ఇష్టమైన ఫుడ్ కూడా తినకూడదా? అయ్యో, నాకేం షుగర్ లేదండి. <laughs> స్వీట్స్ నేను ఏమైనా షుగర్ పేషెంట్ అనుకుంటున్నారా? సో నచ్చిన ఫుడ్ తినొచ్చు, బట్ లిమిట్లోనే తింటాను. అబ్బో పరమేష్ గారు, జోక్స్ వద్దండి. ఫ్రెండ్స్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. పైన ప్లేస్ సెట్ అవుతుందా హైడ్లో ఉండడానికి? లేదంటే ఒక సోఫా సెట్టు, ఒక రెండు చైర్స్ వేయిస్తాను అక్కడ. స్వీట్లు ఎక్కువ తినొద్దు. ఎందుకండి? అంటే బయట ప్రిపేర్ చేసే స్వీట్స్ మంచిగా ఉండవా? మీరు సారీ, మీకు బేకరీ ఉంది కదా, ఏం మంచి క్వాలిటీ ఐటమ్స్ యూస్ చేయరా ఐటమ్స్ చేసేటప్పుడు? ఫ్రెండ్స్ సైడ్లో ఉండకండి, కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అనుభవాలని నాతో షేర్ చేసుకోండి.
హలో ఫ్రెండ్స్, ఏమైంది స్ట్రక్ అయిపోయారు? శ్రీనివాసరావు గారు ఉన్నారా? అదే స్వీట్స్ తినకూడదు, బట్ ఏంటంటే యాజ్ ఏ బేకరీ ఓనర్గా మీకు తెలుస్తుంది కదా, మీరు కస్టమర్ అట్రాక్ట్ అవ్వడం కోసం ఏదైనా అంటే క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తారో మాకు తెలియదు కదా. సో అందుకే అడుగుతున్నా క్వాలిటీ గురించి. చెప్పండి ఇంకేంటి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. వర్షిని ఉన్నావా? ఉంటే కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరే చెప్పాలి, మీరు చెప్తే వింటాం. అయ్యో నేనేం చెప్తా అండి, మీ దగ్గర చాలా చాలా విషయాలు ఉంటాయి. డైలీ మీ బిజినెస్ పరంగా కానీ కస్టమర్స్, స్వీట్స్ ఇంకెన్నెన్నో ఉంటాయి. మా దగ్గర ఏముంటాయి? లేచామా, ఇంట్లో వర్క్ చేసుకున్నామా, మధ్యలో మొబైల్ చూసామా. ఇంట్లో పనులు అయ్యాక మొబైల్ చూసామా, కాసేపు టీవీ చూసామా, నెక్స్ట్ పడుకున్నామా, తెల్లారిందా. అంతకు మించి ఏముంటాయి?
గణపురం రాజు, హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నా అన్నయ్య, మీరు బాగున్నారా? అయ్యో, అప్పుడప్పుడు రెడీ అయిన ఫొటోస్ అండి. డైలీ రెడీ అయి కూర్చుంటామా? ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడే కదా కొంచెం రెడీ అయ్యేది. Hi Nani, good evening. Welcome to our live Nani. ఏమైంది నాని, ఇప్పుడే వచ్చి అప్పుడే బాయ్ చెప్తున్నావు? బిజీనా? కాసేపు ఉండి సపోర్ట్ చేయొచ్చు కదా. డ్రెస్ బాగుంది, thank you అండి. నాని గారు, శ్రీనివాసరావు గారు, రాజు అన్నయ్య ఉన్నారా? హైడ్లో ఉండకండి ప్లీజ్, కామెంట్స్ చేస్తూ ఉండండి. Hi Abhi, good evening. Like done, thank you Abhi. Abhi, me friend ఇప్పుడే వచ్చి వర్షిని జస్ట్ లైక్ చేసి వెళ్ళింది, single comment. Good evening madam. నేను బాగున్నాను అంటుండు రాజు అన్నయ్య. చెప్పండి అన్నయ్య. Good evening madam. Good evening Nani గారు. ఓకేలే, మీ ఫ్రెండ్ కలిస్తే కాస్త వద్దులే. చెప్పు అభి, ఇంకేంటి? నీ ఫేస్కి ఏమైంది? ఏమైంది? ఏం కాలేదు. త్వరలో ఫేస్ లైవ్ చేయాల్సి వస్తుంది. గుడ్ ఈవినింగ్ మేడం గారు, హాయ్. పరమేష్ గారు, నేను బాగున్నానండి. మీరేం చేస్తున్నారు? అవునండి, ఫేస్ లైవ్ కమింగ్ సూన్. చెప్పు అభి. నానిగారు, అభి ఉన్నావా? చెప్పు నాన్న, ఇంకేం చేస్తున్నావు? తిన్నావా ఆఫ్టర్నూన్? అభి ఉన్నావా? తిన్నా. మీరు? నేను కూడా తిన్నా ఆఫ్టర్నూన్, బట్ ఈవినింగ్ ఏం తినలేదు. మీరు?
డీపీలు చేంజ్ చేస్తున్నారు ఎందుకు? ఈరోజు ఏం కర్రీ చేసుకున్నారు? స్పెషల్ ఏంటి? ఈరోజు మాది దొండకాయ ఫ్రై అన్నయ్య ఆఫ్టర్నూన్. మరి మీరేం వదినేం చేసింది అన్నయ్య? అన్నయ్య వదిన ఏం చేసింది చెప్పండి. పప్పు curry. R K zero zero seven hi అండి, good evening, welcome to our live. ఏమైనా స్పెషల్ చేస్తావా? ఈరోజు ఏం చేయలే, జస్ట్ దొండకాయ ఫ్రై అంతే. మరీ డైలీ స్పెషల్ ఏముంటాయి? ఎప్పుడైనా స్పెషల్ డేస్ ఉంటాయి, లేదంటే మనకి ఏదైనా తినాలి అనిపించినప్పుడు చేస్తా స్పెషల్ ఐటమ్ ఇంట్లో, లేకుంటే అమ్మ చేస్తుంది. మాట్లాడతారు కనపడరా? కనపడతా అండి, కమింగ్ సూన్. ఈరోజు వంకాయ కూర. రాజు అన్నయ్య my favourite curry తెలుసా వంకాయ. గుత్తి వంకాయ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా వంకాయలో మీరేం వెరైటీ చేశారు? వంకాయ కర్రీ, వంకాయ ఫ్రై, మసాలా వంకాయ, గుత్తి వంకాయ, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. వంకాయ బజ్జీ, వంకాయ పులుస్. నువ్వు ఫుడ్ లవర్లా ఉన్నావు. ఎస్ ఎస్, ఫుడ్ కుక్ చేస్తా, ఫుడ్ తింటా, బట్ లిమిట్గా తింటా. నాకు ట్వంటీ అమ్మాయిలు. అయ్యో ఆర్కే గారు, మీ పేరేంటి నాకు తెలియదండి. మీ క్వశ్చన్స్కి ఆన్సర్ ఓకేనా? సేమ్. ఏం చేస్తుంటావు నాని చెప్పు.
నచ్చిన ఫుడ్ నచ్చిన టైంలో కుక్ చేసుకొని వేడి వేడిగా ఆస్వాదిస్తూ తింటే ఆ ఫీల్ భలే ఉంటుంది. నేనైతే అలానే చేస్తా. ఆర్కే గారు మీ పేరేంటండి? ఎంజాయ్ మేడం గారు. అయ్యో నానిగారు, మీరు ఏం చేస్తుంటారో చెప్పండి. మీరైతే సూపర్గా వంట చేస్తారు, వంకాయ కర్రీ. మీరునా? మీరు చేశారా అన్నయ్య? నేను కుకింగ్ మంచిగానే చేస్తా, నాకు వచ్చు. వెరైటీస్ అన్నీ చేస్తా. ఇంట్లో ఉంటాం కదా, అట్లీస్ట్ వంట అయినా నేర్చుకోవాలి. డౌట్స్కి ఆన్సర్ చెప్తే పేరు చెప్తా. అవునా? మీ డౌట్స్కి నాకు ఆన్సర్స్ తెలిస్తే ఆన్సర్ చేస్తా, లేదంటే అంతే అండి. తెలియకుండా ఎలా చెప్పగలను? శ్రీవానంద్ గారు హాయ్ అన్నయ్య. హాయ్ అక్క అంటున్నా శివానంద్. నువ్వు ఫేస్ లైవ్ పెట్టు, ఆల్ చెప్తా మేడం గారు, వెయిట్ చెయ్యి. ఫేస్ లైవ్ కూడా చేస్తా, బట్ కొంచెం వెరీ దగ్గరలోనే ఉంది. చేస్తా, కొంచెం ఫ్రీ టైం చూసుకొని చేస్తా. డైలీ కాకపోయినా వీక్లీ వన్స్ అయినా ప్లాన్ చేస్తున్నా. ఎవరైనా చెప్తేనే కదా నేర్చుకునేది. నే కరెక్టే మీరు అన్నది. ఎవరైనా చెప్తే నేర్చుకుంటారు, బట్ చెప్పే వాళ్ళకి తెలియాలి కదా ఇన్ఫర్మేషన్ అనేది. సో నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేనిది నేనేం సలహా ఇస్తా మీకు? తిన్నారా? ఏం స్పెషల్ అక్క? తిన్నా బ్రదర్, మాది దొండకాయ కర్రీ. మళ్ళీ వస్తా, వెయిట్. Why why why. ఒకసారి మీరు హాస్టల్కి వెళ్ళినప్పుడు చూశాను. అవునా అన్నయ్య? ఆ ఇల్లు మీదేనా? అది ఇల్లు కాదు, ఆ ఇల్లు మాది కాదు. జస్ట్ ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు అలా. ఆర్కే గారు నాకు తెలియదండి ఆన్సర్, వేరే ఎవరినైనా తెలిస్తే అడగండి, ఓకేనా? తెలిస్తే చెప్పోదేదాన్ని, బట్ నాకు తెలియదు.
సారీ ఆర్కే గారు, నాకు ఆన్సర్ తెలియదండి చెప్పడానికి. ఇంకేంటి చెప్పండి, లైవ్లో ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉండకండి. దాక్కొని దాక్కొని కామెంట్స్ చదువుతున్నారు, చూస్తున్నారు, చేస్తున్నారు. వీడియోలో చూసాను. అవునా అన్నయ్య? మనం తినేది ఫుడ్డే కదా, ఎంత చేసి ఏం చేసినా ఖాళీగా కూర్చున్నా. సో నచ్చింది కుక్ చేసుకోవాలి. అయ్యో ఆర్కే గారు, మీ క్వశ్చన్స్కి నా దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదండి, సారీ అండి. Janith Reddy sixth like done. Hi Janith Reddy, good evening, welcome to our live. Okay sorry bye. అయ్యో ఆర్కే గారు, మీరెందుకండి సారీ చెప్పడం? లైవ్కి వచ్చి ఇంతసేపు ఉన్నారు, నేను చెప్పాలి మీకు thank you అని. ఫేస్ లైవ్ చేయండి సిస్టర్ గారు. చేస్తా అన్నయ్య, కొంచెం టైము. ఏమో శివానంద్ అడుగుతున్నావు అంటే ఆన్సర్ చెప్పు, నాకు తెలియదు. తెలియని క్వశ్చన్కి నేను ఆన్సర్ ఎలా చేస్తా? ఆర్కే గారు ఇక్కడ శివానంద్ ఉన్నారు, అడగండి, తనకి ఏమైనా తెలుసు అనుకుంటా ఆన్సర్. ఎందుకు తలను గోడలో పెట్టేశారు? ఏమో గోడ ఉంటుందా సైడ్కి జరుగుతుందా అని పెట్టిన. నా తల నా దగ్గరే ఉంది, ఆ గోడ అలానే ఉంది. ఏం చేస్తాం, టైం అలా ఉంది. Like done, thank you Rajannayya. Paramesh గారు హాయ్ అండి, చెప్పండి. కేఎస్ కేఆర్ఆర్ గారు టీ కాఫీలు తాగారా, ఏం చేస్తున్నారు చెప్పండి? లైవ్లో ఉన్న అందరూ ఏం చేస్తున్నారు? Swapna Sirikonda hi Swapna, good evening.
అందుకే ఫేస్ లైవ్ చేయండి సిస్టర్ గారు. చేస్తా అన్నయ్య, కొంచెం టైం అంతే. హాయ్ అక్క అంటుంది Tejaswini. Hi sister, good evening. తిన్నావా అక్క? తిన్నా సిస్టర్, మీరు తిన్నారా? Like done, thank you. Swapna K R J అంటుంది. హాయ్ స్వప్న. టీ అయిందక్క, ఓకేరా. టీ చిరంజీవి నాయుడు హాయ్ అండి, good evening, welcome to our live. A S K R R గారు, అలా పెక్లో హెడ్ని కట్ చేయకండి. సరే అండి, ఫోటో తీసేసా. గుడ్ ఈవినింగ్ అక్క, గుడ్ ఈవినింగ్ అక్క అంటుంది Tejaswini. Good evening K R J. Hi Chiranjeevi గారు, గుడ్ ఈవినింగ్ అండి. హాయ్ మేడం గారు, హాయ్. టిఫిన్. హలో, ఇప్పుడేం టిఫిన్ అండి, ఇది ఈవినింగ్ కదా. ఫుడ్ స్పెషల్ ఏంటి ఈరోజు? దొండకాయ ఫ్రై, కాకరకాయ కారం. మీది స్వప్న? చిరంజీవి గారు birthday to birthday today all wish చేయండి. అయ్యో శివానంద్ గారు, చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే అని మెసేజ్ వస్తున్నాయి. అవునా, ఓకే అండి. ఏం చేస్తున్నావు కేఆర్జే? నేను లైవ్ చేస్తున్నా అండి, మరి మీరు? టీ కాఫీలు తాగి చిరంజీవి గారు. దొండకాయ కేఆర్జే. హే సేమ్ పించ్ స్వప్న. దొండకాయ బెండకాయ నువ్వే నా గుండకాయ స్వప్న. ఏమంటావు స్వప్న? అప్పటిదాకా ఇలా చేయండి. అవునండి, మీరు చేస్తారా లైవ్? హే స్వప్న నవ్వుతున్నావు, ఏమైంది? కాదా? సేమ్ కర్రీ చేసాం కదా అనుకోకుండా.
చెప్పండి ఫ్రెండ్స్, ఇంకేంటి? హలో స్వప్న సిరికొండ, ఏంటి తెగ చూస్తున్నారు నవ్వుకుంటూ? మాకు కూడా చెప్పండి జోక్. నైట్ ఏంటి స్పెషల్ ఫుడ్లోకి? ఫుడ్లోకి ఇంకేం అనలే, మీరు ఏమైనా చేస్తే పంపించండి. <laughs> పరమేష్ గారు, శివానంద్ గారు ఉన్నారా? కాస్త వంట చేసి పంపించండి స్వప్న. స్వప్న గారు ఉన్నారా? ఓకే అంటుంది Swapna. Thank you Swapna. K R J create గారు హాయ్ అండి, good evening, welcome to our live. చెప్పు చిరంజీవి గారు, ఏం చేస్తుంటారు మీరు? అందరినీ అడిగి అడిగి డైలీ వచ్చే వాళ్ళని కూడా మర్చిపోతున్నా. మీ నేమ్ ఏంటి? నా నేమ్ కేఆర్జే అండి. బిజినెస్ ఏం బిజినెస్ అండి? మొన్న ఏదో ఫైనాన్స్ అన్నారు, అది మీరేనా? స్వప్న ఉన్నారా? హలో క్రియేట్ గారు, ఏమైంది? ఫ్రెండ్స్ సైడ్లో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఏమైంది అందరూ సైలెంట్ అయ్యారు?
నా లైవ్ టైమింగ్స్ వచ్చి ఫోర్ పిఎం వచ్చి నైన్ పిఎం. అవునా? ఒక్కసారి నా రీసెంట్ వీడియోకి కామెంట్ చేయండి, నేను ఒకసారి చెక్ చేస్తాను. నాకు నోటిఫికేషన్ రావడం లేదు. సో నోటిఫికేషన్ వస్తే ఈజీ అవుతుంది కదా నాకు రావడానికి. ఫ్రెండ్స్ ఉన్నారా?